సంచి సంచి.
శ్రీరామాయ నమః. Sampradaya.org పైన అడ్రస్ కనబడుతోంది కదండి, ఒకసారి చూడండి. బ్రాహ్మణ విద్యార్థులకు వేద పాఠశాలలు ఉన్నాయి బాలురికి. మరి బాలికలకి, బ్రాహ్మణ బాలికలకి వేద పాఠశాల లాంటి వాతావరణంలో ఏదైనా డిగ్రీ చేయించేటువంటి కళాశాలలు ఏవైనా ఉన్నాయా? కంచి స్వామివారి ఆశీర్వచనంతో వారి నిర్దేశకత్వంలో ఈ sampradaya.org అనే వెబ్సైటు నడుపుతున్నారు. అలాగే వీరి తరపున ఈ lakshmi-mandhata గారు అనేక పాఠశాలలు వీరి ఆధ్వర్యంలో నడుస్తున్నాయి. ఈ పాఠశాలలు ఎలా ఉంటాయంటే హోమ్ ట్యూషన్ లాగా ఉంటాయి.
ఏమో మరి.
అంటే ఒక ఫ్లోర్లో వీళ్ళు ఉండడానికి వసతి, పడుకోవడానికి భోజనాలు ఉంటాయి. ఇంకో ఫ్లోర్లో పాఠశాల ఉంటుంది. చుట్టూ ఆడుకోవడానికి ఏవో ఏర్పాట్లు ఉంటాయేమో. అక్కడే పాఠాలు చదివిస్తారు, వేరే కాలేజీలకి బయటికి పంపించరు.
వాళ్ళు చేయాలి.
6వ తరగతి దగ్గర నుంచి డిగ్రీ వరకు చేయించడం వీళ్ళ లక్ష్యం. అలాగే ఒక్కొక్క
ఏమో వాడికి ఎక్కడ కుదురుతుందో ఏమో.
బ్రాంచ్లో స్పెషల్గా నేర్పించే కోర్సులు వేరే వేరే ఉన్నాయి. ఇప్పుడు నేను అడ్మిషన్లు అని తీసుకున్నానండి.
వాళ్ళు బాగానే చేశారు వాడికి యోగం తొందరగా జరిగిపోయింది అత్తయ్య.
అడ్మిషన్లో ఏముందో చూద్దాం. అడ్మిషన్లు
నీకే యోగం లేదు. మొన్న వచ్చింది బాగానే ఉంది ఆ సంబంధం.
అమ్మాయిలు
జాబ్ లేదని వద్దన్నారు కదా. ఎవరికి జాబ్ లేదు వీడికా?
తిరుపతి 22, 23 ఫిబ్రవరి 2025, అలాగే మార్చి 1 నుంచి 4 వరకు, అలాగే మే నెలలో 2, 3 తేదీల్లో ఇంటర్వ్యూలు ఉన్నాయి.
జాబ్ వచ్చేసరికి ఏది బాగా అయిపోయింది. జాబ్ వచ్చేసరికి ఏది బాగా అయిపోయింది కదా.
అదే హైదరాబాద్ అయితే 7వ తారీఖు అంటే ఈ రోజు నుంచి 9వ వరకు మార్చి నెల 2025, లేదా 19, 20 తేదీల్లో ఏప్రిల్ నెలలో ఇంటర్వ్యూలు ఉన్నాయి.
ఇక్కడ వరకే చూసిందా?
1వ తారీఖు మే నెలలో కూడా ఇంటర్వ్యూ ఉంది. అడ్రస్ ఏంటి? బ్రాహ్మణ సంక్షేమ పరిషత్తులో. ఏం ఇంటర్వ్యూ అసలు దేనికోసం అంటే, ఆడపిల్లలు కనుక సాంప్రదాయంగా పెంచుతూనే వాళ్ళని డిగ్రీ పూర్తి చేయాలి. ఇంట్లో ఉంటే టీవీలు చూస్తున్నారు, సెల్ ఫోన్లతో పాడైపోతున్నారు, అనవసరమైనటువంటి వాతావరణంలో పెరుగుతున్నారు, వీళ్ళని సాంప్రదాయ వాతావరణంలో పెంచాలి అనుకునేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఎవరికైతే గుండె దిటవు చేసుకుని పిల్లల్ని కూడా దూరంగా ఉంచగలిగిన శక్తి ఉందో వాళ్ళకి, అమ్మో మేము ఉంచలేమండి, మా వల్ల కాదండి అనుకునే వాళ్ళకి ఇది సరిపోదు. ఇది హాస్టల్ లాంటి స్కూల్ అనుకోండి. అక్కడే భోజనానికి పడుకోవడానికి ఏర్పాట్లు ఉంటాయి, అలాగే అక్కడే స్కూల్ కూడా ఉంటుంది. దాంతోపాటు వీళ్ళు కాస్త సంగీతం, మడి వంట, లేకపోతే మిగతా ఆడపిల్లలకు కావాల్సినటువంటి టైలరింగు, ఉద్యానవనం కానీ, భగవద్గీత చదవడం, సంస్కృతం, ఇలాంటివన్నీ కూడా వాళ్ళు నేర్పిస్తున్నారు.
మంచం పెడతా మంచం పరుపు.
ఇప్పుడు ఒకరికి ఇస్తే పేద
కాబట్టి ఒకసారి ప్రయత్నించవచ్చు. అమ్మో మా వల్ల కాదులేండి అని వదిలేయచ్చు. కానీ ప్రయత్నం నిజంగా లోపల కొంచెం సాంప్రదాయంగా పెంచాలి అనుకునే వాళ్ళకి కొంచెం ప్రయత్నం చేయొచ్చు. ఎట్లాగా అంటే వీళ్ళే చక్కగా అవకాశం ఇచ్చారు. ఫస్ట్ ఇంటర్వ్యూ రోజుల్లో ఇంటర్వ్యూకి వెళ్ళాలి. ఒకసారి తల్లి తండ్రి ఆ పిల్లలు కలిసి వెళ్ళాలి. వెళ్ళి ఆ ముగ్గురు కూడా వాళ్ళతో మాట్లాడి రావాలి. మాట్లాడి వచ్చిన తర్వాత వాళ్ళు ఓకే అనుకుంటే చెప్తారు, ఒకరోజు వారం రోజుల కోసం పంపించండి ముందరగా అంటారు. ఫస్ట్ ముందర వారం రోజుల కోసం పంపించడం మనకి మంచిది, వాళ్ళకి మంచిది. ఎందుకంటే ఈ పిల్లల్ని భరించగలరా లేదా అనేది వాళ్ళు చూస్తారు. అలాగే మన పిల్లలు అక్కడ సర్దుకోగలరా లేదా అనేది మనకి అలవాటు అవుతుంది. పిల్లలకు కూడా ఆ పాఠశాల వాతావరణం అలవాటైతే కొంచెం నచ్చితే కనుక అక్కడ ఉంటారు కదా. కాబట్టి ఆ పిల్లలకు వారం రోజులు తీసుకెళ్తారు. తీసుకెళ్ళి అక్కడ దింపేసి వచ్చేసేయాలి మనం. వారం రోజులు అక్కడ ఉంటారు పిల్లలు. ఉంటే వాళ్ళకి అర్థమవుతుంది పిల్లలు అడ్జస్ట్ అవ్వగలరు అని మనం అనుకుని, అలాగే ఈ పిల్లలతో మేము అడ్జస్ట్ కాగలమని వాళ్ళు కూడా భావిస్తే కనుక అప్పుడు అడ్మిషన్ డేట్ ఇస్తారు. సాధారణంగా ఏప్రిల్ లాస్ట్ వీకు ఈ వారం రోజుల గడువు ఇచ్చే సమయం ఉన్నట్టుందండి. మే నెలలో అడ్మిషన్స్ ఉంటాయేమో. ఈ లోపల ఇప్పుడు ఇంటర్వ్యూకి డేట్లు ఇచ్చారు. ఈ హైదరాబాద్ కోసం ముఖ్యంగా ఈ గౌలీగూడలో బ్రాహ్మణ భవన్ ఉంది కదండి, గచ్చిబౌలి దగ్గర. ఈ అడ్రస్లో 7 నుంచి 9వ తేదీ వరకు, 7, 8, 9 తేదీలు మార్చి నెలలో ఇంటర్వ్యూలు ఉన్నాయి. ఒక్కసారి వెళ్ళండి ఆడపిల్లలు ఉంటే కనుక. 6వ తరగతి నుంచి డిగ్రీ వరకు చదివేటువంటి పిల్లలు, ఆడపిల్లలు ఉన్నటువంటి వాళ్ళు ఒక్కసారి వెళ్ళండి. వెళ్ళి ఈ సాంప్రదాయ పాఠశాలలో ప్రయత్నించి చూడండి. బయట ఫీజులు బోల్డెడు కట్టాలి, ఇక్కడ వాళ్ళు ఉచితంగా సేవను అందిస్తున్నారు. మీరు ఇతోధికంగా మీకు తోచింది కట్టచ్చు అక్కడ, కానీ ఈ విద్య అంతా కూడా ఉచితంగా అందిస్తున్నారు. అలాగే బయట రకరకాల వాతావరణంలో పిల్లలు పెరుగుతున్నారు, సెక్యూరిటీ లేదు. ఇక్కడ చక్కగా ఒక కాంపౌండ్ వాళ్ళు, దానికి సెక్యూరిటీ ఇవన్నీ ఉంటాయి. అలాగే లోపల వీళ్ళు విద్యాభ్యాసం చేయడం, రకరకాల అలవాట్లు, అభిరుచులు, వంట చేసే వాళ్ళకి వంట, ముగ్గులు, అలంకరణ, పూజా స్థలాన్ని ఎలా అలంకరించాలి, ముఖ్యంగా పూజా స్థలాన్ని ఎలా అలంకరించాలి అనేది వీళ్ళు నేర్పిస్తారు. ఎందుకంటే సాంప్రదాయంగా పెరగాలి పిల్లలు, పూజ దాని అనుబంధ విధి విధానాలకి దగ్గరగా పెరగాలి అనేది వీళ్ళ లక్ష్యం. కాబట్టి అటువంటివి సాధక బాధకాలు ఉంటాయి నిర్వహణలో కానీ, వాళ్ళకి ఇబ్బందులు ఉండొచ్చు, వాళ్ళకి మన వల్ల ఇబ్బందులు ఉంటాయి, మనకు కూడా వాళ్ళ వల్ల అప్పుడు రావద్దన్నారు, ఇప్పుడు రావద్దన్నారు, మేము చూడడానికి వెళ్ళొద్దా, మా అమ్మాయికి ఆరోగ్యం బాగోపోతే. అసలు కొన్ని కొన్ని చోట్ల అయితే వేద పాఠశాలలో మా అబ్బాయిని వేసానండి, వాళ్ళు జ్వరం వస్తే కూడా చెప్పరు మాకు. ఎందుకంటే చిన్న చిన్న వాటికే తల్లిదండ్రులు రావడం మొదలైతే కష్టం. కాబట్టి జ్వరం వస్తే టాబ్లెట్ వేసేస్తారు డాక్టర్ చూపించేసి వాళ్ళు.
ఇంకా తగ్గకపోతే ఇంకొద్దిగా ఇబ్బంది ఎక్కువగా ఉంటే కనుక అప్పుడు ఫోన్ చేస్తారు, ఏమండి 3 రోజుల నుంచి జ్వరం ఉంది తగ్గట్లేదు, ఇదిగో ఒకసారి ఏమైనా మీరు ఒకసారి చూపించి తీసుకురండి, మీరు కూడా మేమైతే ఈ డాక్టర్ చెప్పిన వేసాం అని చెప్పి వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. కాబట్టి సెలవులు ఉన్న రోజు మాత్రమే ఇంటికి తీసుకురావాలి. అలాగే వాళ్ళు విజిటింగ్ డే అని పెడతారు ఒకరోజు, ఆ రోజు మాత్రమే వెళ్ళాలి. ఏదో సంవత్సరంలో 2-3 సార్లు ఉంటాయి విజిటింగ్కి, ఒకరోజు వెళ్ళి మనం అక్కడ ఉండొచ్చు. అలాగే సెలవులు కొన్ని ఉంటాయి, ఆ సెలవులకి ఇంటికి వస్తారు. ఎండాకాలంలో అయితే సెలవులు ఉంటాయి, ఆ సెలవులు అయిపోయిన తర్వాత మళ్ళీ పాఠశాలకు వెళ్ళాలి. అలాగే ఖచ్చితంగా కమిటెడ్గా ఉండాలి. ఇంటర్లో చేరిస్తే డిగ్రీ అయిపోయే వరకు అక్కడే చదివిస్తామని. ఇందులో ఇంకా ఆయుర్వేదిక్ డాక్టర్ చేయడానికి ఏవో అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు, అవన్నీ కూడా తెలుసుకోండి. ఒకసారి ఇంటర్వ్యూకి వెళ్ళండి వెళ్ళేవాళ్ళు. జై శ్రీరామ్. ఇంకేమైనా సందేహాలు ఉంటే ఒకసారి పైన sampradaya.org అనే వెబ్సైట్ ఉంది కదా, దానికి వెళ్ళండి. అందులో ఉన్నటువంటి వీడియోలు ఉన్నాయి. స్టార్టింగ్ పేజీలోనే ఆవిడ ఏదో వీడియో పెట్టారు కదా, ఆ వీడియో చూడండి. ఇక్కడ lakshmi-mandhata గారి వీడియో, యూట్యూబ్ వీడియో కనిపిస్తుంది.
ఇస్తామన్నట్టుగా
కాబట్టి ఆ వీడియో చూడండి, యూట్యూబ్కి వెళ్ళి చూస్తే తెలుస్తుంది.
कुछ खाने का मन हो रहा है।
लेज मंगवा ले।
और कुरकुरे भी मंगवा लेता हूँ।
అన్ని డాక్యుమెంట్స్ మీ.
కాబట్టి ఆ వీడియో చూస్తే మనకు అర్థమవుతుంది.
మనకి మామిడి చెట్టు ఉంది కదా.
మీరు ప్రయత్నించండి. జై శ్రీరామ్. మనసులో ఆలోచన ఉండడం వేరండి, దాన్ని ఆచరణలో పెట్టడానికి ఒక అడుగైన ముందరకు వేయడం వేరు. అసలు ప్రయత్నించండి. నిజంగా సాంప్రదాయంగా పెట్టాలని, పెంచాలి అనే ఆలోచన ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు కదా, ఆ ఆలోచనతోనే ముందరకు వెళ్తున్నాం. ప్రయత్నించండి. సాధక బాధకాలు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి. అవి ఏమైనా ఉంటే కనుక కింద వీడియో కింద, నా వీడియో కింద కామెంట్స్ రూపంలో పెట్టండి. కానీ మీ ప్రయత్నం చేయండి. అసలు మీరు ప్రయత్నించారా, ఏం చేశారు, ఏమైంది, ఈ వివరాలన్నీ కూడా కామెంట్స్ రూపంలో పంచుకోండి. జై శ్రీరామ్.